హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే, తల్లి ఈ ఒక్క మాట విను. ఈ మాట విన్న తర్వాత నిమిషం కూడా లేట్ కాకుండానే శుభవార్తను వింటావు. ఇది వినడం వెనక నువ్వు కోల్పోతే సర్వం కోల్పోతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే మనకు అందించడానికి బాబాగారు మన ముందుకు వచ్చారు. మరి బాబాగారి సందేశం ఏదైనా కానివ్వండి, అది మన జీవితంలో మనల్ని ఒక మెట్టు ఎక్కించేది మాత్రమే అయి ఉంటుందని మీ అందరికీ కూడా నమ్మకం ఉన్నట్లయితే, బాబాగారి మీద గౌరవం ఉన్నట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో మనం వెంటనే ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. జీవితంలో ఎన్నో రకాల కష్ట నష్టాలతోటి, సుఖ దుఃఖాలతోటి జీవితాన్ని ముందుకు వెళుతూ గడుపుతూ ఉన్నాము. బిడ్డ, ఈ యొక్క ప్రయాణంలో కష్టాలనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి, సుఖాలనేటివి చాలా తక్కువగా ఉన్నాయి, కోరుకున్న కోరికలని చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అవి తీరే మార్గం మాత్రం అసలు నాకు కనిపించటమే లేదు. బిడ్డ, నీ యొక్క ప్రతి వేదనకు కూడా నేను ఇప్పుడే ఇక్కడే సమాధానం చెప్తాను. ఇది పూర్తిగా విను తల్లి. ఇది విన్న తర్వాత అసలు నీ సమస్య ఎక్కడ మొదలవుతుంది, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, నేను కోరుకున్న కోరిక ఎప్పుడు జరుగుతుంది, ఇదంతా కూడా నీకు తెలిసిపోతుంది. అర నిమిషం కూడా ఆలస్యం లేకుండా నీవు కోరుకున్న ఆ శుభవార్త ఏదైతే ఉందో అది నీ చెవన పడుతుంది. బిడ్డ, ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా విను. ఈ కథను ఎక్కడ కూడా వదలకుండా విను. అప్పుడే సమస్యలన్నీ కూడా పరిష్కారం నీకు ఈ కథలోనే తెలుస్తుంది. తల్లి, ఒక పెద్ద మహా అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో రెండు చిన్న చిన్న చిట్టెలుకలు ఉన్నాయి. అదే విధానంగా ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు మనుషులలో ఒక అతని పేరు రాము, ఒక అతని పేరు సోము. అయితే వీరిద్దరు కూడా ఒక పెద్ద కేకు ముక్క కోసం అడవిలో వెతుకుతున్నారు. ఉదాహరణకి ఇక్కడ కేకు అని చెప్తున్నాను. సహజంగా మనకి అడవిలో కేకు ముక్కలు ఇటువంటి ఏవి దొరకవు. కథని అర్థం చేసుకోవడం కోసం అక్కడ కేకు ముక్క అని చెప్పి ఉదాహరణకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కనుక జాగ్రత్తగా విని ముందు కథనైతే అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను.
అయితే ఇక్కడ రాము సోము అని వీరిద్దరూ కేకు ముక్క ఎక్కడ ఉందా అని చెప్పి వెతకడం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే వారు ఆ అడవిలో బ్రతకాలి అంటే ఖచ్చితంగా వారికి ఆహారం కావాలి. కనుక ఆ కేకు ముక్క దొరికితేనే వారి యొక్క కడుపు నిండిపోతుంది, వారు జీవించగలుగుతారు. అలా కాకుండా వారు దానికోసం వెతకడం ఆపేస్తే వారు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అదే పరిస్థితులలో ఇక్కడ రెండు చిట్టెలుకలు కూడా ఉన్నాయి. ఆ ఎలుకలు కూడా ఆ కేకు ముక్క కోసం ఆ వెతుకులాటని మొదలుపెట్టాయి. ఇక ఇద్దరు మనుషులు రాము సోము వెతుకుతున్నారు. అదే విధానంగా ఇక్కడ ఎలుకలు కూడా వెతుకుతున్నాయి. ఎంతోసేపు ఎన్నో రోజులు వెతికి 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 రాము సోముకి అలసిపోయారు. కానీ రాము సోము వీరిద్దరు కూడా మనుషులు కావడం వల్ల వీరి యొక్క మనస్సులో చాలా రకాలైన ఆలోచనలు ప్రశ్నించడం మొదలుపెట్టాయి. అసలు మనం బ్రతుకుతామా? ఈ కేకు ముక్క మనకు అసలు దొరుకుతుందా? ఇంత పెద్ద మహారణ్యంలో ఆ ఒక్క కేకు ముక్క కోసం ఎక్కడికి వెళ్ళి వెతకాలి? ఎన్ని చోట్ల వెతకాలి? అసలు అది వెతికితే మనకు అది దొరుకుతుంది అన్న ఆశ అయితే నాకు లేదు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా ఒక చోటనే వాళ్ళ యొక్క ఆశను పూర్తిగా కోల్పోయి కింద పడిపోతారనమాట. కానీ ఇక్కడ రెండు చిట్టెలుకలు ఉన్నాయి కదా, ఈ చిట్టెలుకలకి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు. వాటికి ఉన్న ఆలోచనలల్లా ఒకటే, కేకు ముక్క ఎక్కడుంది అని చెప్పి వెతకడం. వెతుకుతున్నాయి వెతుకుతున్నాయి మొత్తం వెతుకుతూనే వాటికి కూడా దొరకట్లేదు. సరే అవి దొరకలేదు అని చెప్పి బాధపడే ఆలోచన కూడా ఈ ఎలుకలు చెయ్యవు. కానీ వాటి యొక్క ప్రయత్నం మాత్రం మానుకోకుండా ఈ కేకు ముక్కలు ఇంకా ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి అవి చక్కగా మరొక స్థానానికి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాయి. కానీ ఈ యొక్క రాము సోము అంటే వీళ్ళు మనుషులు కదా, వీరు మాత్రం ఆ అడవిలో అక్కడే చుట్టూ తిరిగి తిరిగి రోజులు తరబడి నెలలు తరబడి వెతుకుతూ ఉన్నారు. కానీ ఈ యొక్క చిట్టెలుకను మాత్రం వేరే యొక్క ప్రదేశానికి వెళ్ళి కేకు ముక్కలున్న స్థావరానికి వెళ్ళారు. అక్కడ ఒక్క చిన్న కేకు ముక్క కాదు, ఒక కేకు కొండే కనిపిస్తుంది వాళ్ళకి. ఇక అక్కడ విస్తర పడిపోయాయి. ఎందుకంటే వెతికిందేమో గోరంత కోసం, కానీ కొండంత దొరికేసరికి వాటి మీద సంతోషానికి ఆనందానికి అవధులు అనేటివి లేకుండా పోయాయి. ఆ రెండు చిట్టెలుకలు కూడా ఆ కొండ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కేకును కొంచెం కొంచెం తింటూ సంతోషంగా అక్కడే స్థిరపడిపోయాయి. అవి ఆలోచించటం లేదు. ఏమని అంటే అక్కడ కేకు ముక్క దొరకలేదని బాధపడలేదు. ఉన్న ఈ కేకు ముక్క దగ్గర ఎన్ని రోజులు తిని బతుకుతామనేది కూడా ఆలోచించటం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి తింటున్నాము, సంతోషంగా ఉన్నాము, ఇది మాత్రమే ఆలోచిస్తున్నాయి. అయితే ఇక్కడున్న ఈ మనుషులు మాత్రం అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. అవి ఆ ఇద్దరు రాము, సోము అనే వ్యక్తులు మాత్రం ఆ స్థానాన్ని వదిలిపెట్టి మాత్రం పక్కకు రావటం లేదు. ఇక కొన్ని రోజుల తర్వాత రాము ఒక ఆలోచన చేస్తాడు. ఇక్కడ ఈ స్థావరాన్ని వదిలిపెట్టి మరొక స్థానంలో వెతుకులాట చేసే ప్రయత్నం చేస్తే మన యొక్క ప్రయత్నం సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆలోచన చేసి ఆ విషయం సోముకు చెప్తాడు. అప్పుడు సోము ఏమంటాడంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు? ఈ మహా అరణ్యంలో మనం వెతికే చోటే ఉంది అని ఆనవాలైనే ఉంది. కానీ అసలు ఎక్కడుందో తెలియని ఒక ఒక స్థావరాలకు వెళ్ళి ఎక్కడని వెతుకుతాము? అసలు వెతికే అంత ఓపిక మా దగ్గర ఉంటుందా? ఇంత ప్రయత్నించి ఇంత కష్టపడి వేరే స్థానానికి వెళ్తే మాత్రం ఆ వెళ్ళిన దగ్గర ఉంటుందన్న నమ్మకం ఏముంది? నేనైతే రాను. ఇన్ని రోజులు కష్టపడ్డాను కదా, ఇంకొన్ని రోజులు కష్టపడతాను, దొరుకుతుంది అని చెప్పి అక్కడే ఉండిపోతాడు. కానీ సోము మాత్రం అలా కాకుండా అతని యొక్క భయాలను ఒక్కొక్క దానిని విడిచిపెట్టి బయటకు రావడం మొదలు పెడతాడు. ఇక అలా బయటకు వస్తూ ఉన్నప్పుడు తనకి కొన్ని భయాలు అనేటివి కలుగుతూ ఉంటాయి మనసులో. తను చెప్పింది నిజమే కదా, నేను నిజంగా బయటకు వచ్చి తప్పు చేశానా, లేకపోతే అతని దగ్గర ఉంటే తర్వాతనైనా దొరికేదేమో, ఇప్పుడు నాకు దొరుకుతుంది అన్న గ్యారెంటీ ఏముంది, అంతేకాకుండా అతనితో నేను పగ కూడా పెట్టుకొని వచ్చాను, అసలు ఇది దొరుకుతుందా అని చెప్పి తర్వాత మళ్ళీ అతని మనసులోనే మరొక ఆలోచన వచ్చింది. అదేంటి అంటే, ఆహా నేను బయటికి రావడం అయితే చేశాను కదా, ఖచ్చితంగా అది నాకు దొరుకుతుంది, అక్కడ కష్టపడ్డదేంటో ఇక్కడే కష్టపడతాను అని చెప్పి మళ్ళీ అక్కడికి అతనే ధైర్యాన్ని చెప్పుకొని ముందుకు వెళ్తారనమాట. ఇలా జరుగుతూ ఉంటే అతను కూడా ఒక పెద్ద కేకు కొండ, ఏ వ్యక్తి అయితే రెండు చిట్టెలుకలు ఉన్న కొండ అయితే ఏదైతే ఉందో ఈ రాము అనే వ్యక్తి కూడా అదే కొండ దగ్గరికి వస్తాడు. ఆ కొండను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వామ్మో, చిన్న ముక్క కోసం అరణ్యంలో పాకులాడని ఇక్కడ వేగంగా కొండే ఉంది, వామ్మో ఎంత పెద్ద కొండ, ఎన్ని రోజులు కూర్చొని తిన్నా తరగని అంత కేకు కొండ ఉంది ఇక్కడ, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి అక్కడ కూర్చొని చక్కగా తినడం ప్రారంభించాడు. కడుపుకి ఆకలైనప్పుడు తినడం, సంతోషంగా నిద్రపోవడం అలా చేశాడు. ఇక్కడ ఏ ఆలోచన లేని చిట్టెలుకలు ముందే వచ్చేసాయి. అంటే బిడ్డ, ఆ ఎలుకలకి ఎటువంటి భయం లేదు, ఎటువంటి బాధ లేదు, ఏదన్నా జరుగుతుందేమో అని కంగారు లేదు. కేవలం వాటి యొక్క లక్ష్యం కేకు ముక్క. ఆ లక్ష్యం కోసం ఒక చోట కాకపోతే మరొక చోట ప్రయత్నించి విజయాన్ని పొందాయి.
ఇక్కడ మనుషులు మాత్రం వాటికంటే వెనక పడ్డారు. కారణం ఏంటి అంటే తల్లి, ఎప్పుడైనా కానీ మనిషి ఆలోచిస్తాడు. ఆ ఆలోచన అనేది ఒక్కొక్కసారి మంచిగా మనకు పనిచేస్తుంది, ఒక్కొక్కసారి మనల్ని నాశనం చేయడానికి కూడా పనిచేస్తుంది. మనలో ఉండే పాజిటివ్ శక్తి, నెగిటివ్ శక్తి ఈ రెండు కూడా బ్యాలెన్స్గా చేసుకొని కనుక చేసుకునే పని మీద శ్రద్ధ పెట్టకపోతే ఆ రెండు ఆలోచనల వల్ల మానవుడు సతమతమై ఎక్కడున్నవాడు అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితులు అనేటివి ఏర్పడుతున్నవి. తల్లి, ఏదైతే అదవుతుంది, నువ్వు చేయాలి అనుకున్నది జరగలేదు, దొరకలేదు అని చెప్పేసి బాధపడవద్దు. నీవు వేసే ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూనే ఉండాలి. అందులోనూ నష్టం వచ్చినా కానీ, కష్టం వచ్చినా కానీ, బాధ వచ్చినా కానీ, ఎవరు ఏమైనా అనుకుంటారో అనే కంగారని ఏది కూడా లేకుండా ముందడుగు వేస్తూనే ఉండాలి. అలా వేస్తూ ఏది గురించి ఆలోచించకుండా, ఎవరి గురించి భయపడకుండా, దేని గురించి కంగారు పడకుండా అలా ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నప్పుడు మాత్రమే నీ యొక్క లక్ష్యం వైపు నువ్వు ఖచ్చితంగా ముందడుగు వేయగలుగుతావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ జంతువులు అందుకే వాటి యొక్క ఏదైనా కానీ ఇప్పుడు నువ్వు ఒక పులిని చూసుకున్నావంటే ఆ పులి అనేది దేనికి భయపడదు. తను ఒక జింకను వేటాడేటప్పుడు తన యొక్క పూర్తి టార్గెట్ అనేది జింక మీదనే ఉండి దానికోసం ఎంత శ్రమనైనా పెట్టి పరుగులు తీసి ఆ జింకను పట్టుకుంటుంది. అదే విధానంగా నీ యొక్క లక్ష్యం వైపు కూడా అలాగే పరుగులు పెట్టాలి. అప్పుడే కోరుకున్న కోరికలతో పాటుగా వినాలి అనుకున్న శుభవార్తలు కూడా వింటావు. బిడ్డ, ఎప్పుడైతే మనిషి ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉంటే ఏది సాధించలేక అక్కడే తను స్థిరపడిపోతాడు. బయటకు రావాలి అంటే భయపడిపోతాడు. ఎప్పుడు కూడా తన చుట్టూ ఒక కంఫర్ట్ జోన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ కంఫర్ట్ను వదిలిపెట్టేసి వెళ్తే భయాలు ఎదుర్కోవాలి, బాధలు పడాలి, కష్టాలు ఎదుర్కోవాలి అని ఎక్కువగా ఆలోచిస్తుండి ఆ కంఫర్ట్ జోన్లో నుంచి బయటకి రావడానికి కంగారు పడుతూ ఉంటాడు. తల్లి, నీ యొక్క కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో అందులో నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు చేరాలి అనుకున్న తీరాల తీరాలకు ఖచ్చితంగా చేరగలుగుతావు. కనుక జాగ్రత్తగా అనేది చాలా అవసరం. భయం ఉండకూడదు, కంగారు ఉండకూడదు, ఎదుటి వారి గురించి ఆలోచన ఉండకూడదు. పూర్తి శ్రద్ధ, ఏకాగ్రత అనేది నువ్వు చేస్తున్న పని పట్ల మాత్రమే ఉండాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను ఒక్కొక్కటిగా నువ్వు ఎక్కుతూ నువ్వు చేరుకోవాలి అనుకున్న తీరాలకు ఖచ్చితంగా చేరుకుంటావు. కనుక ఇక దేని గురించి ఆలోచించకుండా, దేని గురించి కంగారు పడకుండా ఇకపైనైనా కానీ ముందడుగు వేయడం ప్రయత్నం చెయ్యి. తల్లి, నువ్వు నా బిడ్డవమ్మా. నా బిడ్డ ఎప్పుడు కూడా ఎదుటి వారి కింద లొంగి బ్రతకడం, ఎదుటి వారి భయపెడుతూ ఉంటే ఆ భయాలకు తన గురి అవ్వటం, ఎదుటి వారి యొక్క చెప్పుడు మాటలకు భయపడటం, ఎదుటివారి నాతో పలకటం లేదని చెప్పి ఆలోచించటం, ఇలా ఎటువంటి వాటి గురించి అనవసరంగమైన వాటి గురించి ఆలోచించకుండా నీ యొక్క పూర్తి ధ్యాస అనేది కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే ఉన్నప్పుడు ఆ లక్ష్యాన్ని నువ్వు ఖచ్చితంగా చేరుకోగలుగుతావు. తల్లి, ఆ బిడ్డ ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి, ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా ఉండాలి. చిన్న చిన్న బాధలను చూసి కంగారు పడకూడదు. తనలో మనోధైర్యం అనేది పెరగాలి. ఒక తండ్రిగా ఇవన్నీ కూడా నేను కోరుకోవడం తప్పు కాదు కదమ్మా. కను కనుక నా యొక్క కోరికను ఇప్పుడు నువ్వే తీర్చాలి. అప్పుడే నీ యొక్క కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నేను తీరుస్తాను అని చెప్పి నీకు నేను ఈరోజు మాట ఇస్తున్నాను. తల్లి, నువ్వు ఏ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావో, నీకు రావాలి అనుకున్న డబ్బు కోసం, నువ్వు కట్టాలి అనుకుంటున్న ఇల్లు కోసం, నువ్వు చదవాలి అనుకుంటున్న చదువు కోసం, నీ యొక్క ఆరోగ్యం కోసం, నీ యొక్క స్థలం కావలసిన డబ్బు కోసం, నీ యొక్క భర్త గురించి, ఇలా ఏ విషయం గురించి అయితే నువ్వు శుభవార్తను వినాలని అనుకుంటున్నావో అది నీ జీవితంలో ఖచ్చితంగా జరిగేలా చూసే పూర్తి బాధ్యత నాది తల్లి. సర్వం కూడా నా యొక్క ఆధీనంలో నడుస్తున్నప్పుడు నా బిడ్డ బాధపడుతుంటే నేను చూస్తూ ఎలా ఉండగలుగుతానమ్మా? కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకో. చేయాలి అనుకున్న పని మీద ధ్యాస పెట్టు. దానికోసం కొంచెం కష్టపడు. ఆ కష్టం నిన్ను ఎప్పటికైనా కానీ మొదటి స్థానంలో నుంచో పెడుతుంది అని చెప్పి నమ్ము. అప్పుడే అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకున్నది కూడా అదే తల్లి. ఎప్పుడైనా మనుషులు భయపడినట్లుగా ఏ జంతువులు కూడా భయపడవు, ఏ జీవరాశులు భయపడవు. కనుకే వాటికి ఏ బాధలు లేకుండా ఆనందంగా అవి చేరాలి అనుకున్న తీరాలకు చేరుతావు. మనిషి మాత్రమే భయంతో కంగారుతోటి వాటి యొక్క తీరాలకు చేరకుండా అక్కడే మధ్యలోనే ఆగిపోతున్నాడు. కనుక జంతువులను చూసి ఈ చిన్న పనిని నేర్చుకుంటే మానవుడు ఎప్పుడూ ఇంకా ఇంకా గొప్ప స్థాయిలోకి ఎదగగలిగేవాడు. తల్లి, ఎవరో ఏదో అంటున్నారు. ఇవాల్టి రోజున నువ్వు ఈ చిన్నగా అంటే నీకు ఏది లేని పరిస్థితుల్లో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారని బాధపడకు. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి, నిన్ను చులకనగా చూసి, నిన్ను చిన్న చూపు చూసి వారు సంతోషపడుతూ బ్రతుకుతున్నారో నీకంటూ ఒక రోజు వచ్చినప్పుడు అందరూ కూడా తలదించుకునేలా చేస్తాను తల్లి. ఈ రోజు కోసం ఖచ్చితంగా నీవు ఎదురు చూసేదానికంటే నేను ఎక్కువగా ఎదురు చూస్తాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం తల్లి అని చెప్పి ఈరోజు మనకి బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. తండ్రి స్థానంలో ఉండి తమ బిడ్డల యొక్క మంచి చెడులు ఎలా బాగుగా ఉండాలి అని కోరుకుంటున్నారో, ఎంత తపన పడుతున్నారో, ఎంత ఆవేదన చెందుతున్నారో, మనకి ఎంత స్ఫూర్తిని ఇస్తున్నారో. నిజంగా బాబాగారి మాటలు వింటున్న మనమందరం కూడా చాలా చాలా పుణ్యం చేసుకొని ఉంటాం. కనుకనే ఈ సందేశాలు మన చెవిన పడుతున్నాయి. ఎప్పుడైతే జీవితంలో అన్నీ కోల్పోయామో, మాకు ఏది లేదు అని దిగులు పడుతుంటామో, అటువంటి సమయంలో మనం ఏది వింటే ఆనందంగా ఉంటామని, ఏది వింటే ధైర్యంగా ఉంటామో అనే మాటను మనకు వినిపించి, తండ్రిగా నేనున్నానమ్మా నీకు ఎప్పటికప్పుడు ధైర్యాన్ని ఇస్తున్నారు మన షిరిడి బాబా గారు. కనుక ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. మనను ఒక తీరాలకు చేరకుండా మధ్యలోనే ఆపిపోతున్నారు కాబట్టి జంతువులను చూసైనా సరే ఈ చిన్న పనిని మనం నేర్చుకుంటే మానవుడు ఎప్పుడు ఇంకా ఇంకా గొప్ప స్థాయిలోకి ఎదగగలిగేవాడు కదా. మనం కూడా అంతే, ఎవరో ఏదో అంటున్నామని ఇవాల్టి రోజున మనము ఈ చిన్నగా ఉంటే, ఈ చిన్న ఏదీ లేని పరిస్థితుల్లో కూడా మనము చూసి ఎగతాళి చేస్తున్నారని బాధపడకు. ఎవరైతే మనల్ని ఎగతాళి చేసి, నన్ను చులకనగా చూసి, చిన్న చూపు చూసి మనల్ని వాళ్ళు సంతోషపడుతూ బ్రతుకుతున్నారో, నీకంటూ ఒక రోజు వచ్చినప్పుడు అందరూ కూడా తల దించుకునేలాగా చేస్తాను తల్లి అని మనకు బాబా గారు అయితే ఖచ్చితంగా నువ్వు ఎదురు చూసే దానికంటే నేను ఎక్కువగా ఎదురు చూస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. మరి మనందరి సంతోషం కోసమే బాబాగారు ఈ పని చెప్తున్నారు. ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారు. తండ్రి స్థానంలో ఉండి తమ బిడ్డల యొక్క మంచి చెడులను ఎలా బాగుగా ఉండాలి అని కోరుకుంటున్నారో, ఎంత తపన పడుతున్నారో, ఎంత ఆవేదన చెందుతున్నారో, మనకి ఎంత స్ఫూర్తిని ఇస్తున్నారో నిజంగా బాబాగారి మాటలు వింటున్న మనమందరం కూడా చాలా చాలా.